సుబ్రహ్మణ్య శర్మ గారు, మీరు అంగీకరిస్తారా దీంతో?
వాస్తవంగా మీరు అన్న శర్మ గారు అన్నట్టుగా ఇక్కడ షష్టగ్రహ కూటమి కాదు, సప్తగ్రహ కూటమి.
ఈ సప్తగ్రహ కూటమా? అసలు దీని మీదే పెద్ద డిబేట్ అయ్యేలా ఉంది ఇప్పుడు.
ఇంకో
ఇది షడ్గ్రహ కూటమా సప్తగ్రహ కూటమా?
హండ్రెడ్ పర్సెంట్ సప్తగ్రహ కూటమి, ఎక్కువ చెప్పాలంటే అష్టగ్రహ కూటమి కూడా చెప్పాలి. ఈ సంవత్సరం అంతా కూడా విశ్వవసునామ సంవత్సరము. రాసుల వారికి పర్వాలేదు, కానీ ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా ఉత్పాతాలు తప్పవు.
ఓకే.
భూకంపాలు ఎక్కువ సంఖ్యగా నమోదవుతాయి. మన హైదరాబాద్తో సహా మన భారతదేశంలోనూ జరుగుతాయి.
హైదరాబాద్ కూడా ప్రమాదం ఉందా?
ఉంది ప్రమాదం అంటే చిన్న చిన్న భూకంపాలు మాత్రమే, అంటే ప్రాణ నష్టం అనేది ఉండదు, కానీ ఆర్థిక నష్టం అయితే జరగబోతుంది ఈ ఆరు మాసాల్లోనే.
ఓకే ఓకే.
సముద్ర ప్రళయాలు కూడా సంభవించబోతున్నాయి. వైజాగ్కు నష్టం ఉంది, గోవాకి, అలాగే శ్రీలంక,
ఇదేంటి ఒకటి బే ఆఫ్ బెంగాల్ చెప్పారు, ఒకటి అరేబియన్ సీ చెప్పారు, రెండు.
లేదా సముద్ర సముద్ర ప్రాంతాలు చెప్తున్నా. వీళ్ళిద్దరి మధ్య రాహుకేతుల మధ్య యముడు మకరంలో ఉండడం వల్ల అధికమైనటువంటి ప్రాణ నష్టం విదేశాల్లో ఉన్నాయన్నమాట.
ఓకే.
అలాగే అధికమైన భూకంపాలు అధిక శాతంగా నమోదు కావడం ఉంది. ఆస్తి నష్టము, ప్రాణ నష్టము లక్షల్లో జరిగే అవకాశం ఉంది.
ఓకే.
అలాగే మొదటిగా చెప్పాలంటే మనకు శాలివాహన శకం భారతదేశ కాలమాన ప్రకారంగా శాలివాహన శకం అంటే ఆంధ్ర అమరావతి దేశ రాజధాని, ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా దేశ రాజధాని.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క గ్రహ సంచార ప్రభావం వల్ల దక్షిణాది వాడు కేంద్రంలో ప్రధాని కావాలి.
ఓకే.
దీని ప్రభావం తర్వాత కూడా చూపిస్తుంది.